అందరికీ నమస్తే. నేను ఇంతకుముందు ఒక వీడియోలో నేను వంటలు ఎలా నేర్చుకున్నానని చెప్తాను చెప్పిన, అదే ఈ వీడియోలో చెప్పబోతున్నా. అయితే ఇవన్నీ వంటల పుస్తకాలు. నేను ఈ వంటల పుస్తకాలను చదివే వంట నేర్చుకున్నా. నేను హోటళ్ళల్లో చేయలేదు, ఏ మాస్టర్ల కింద చేయలేదు, ఫంక్షన్లలో కానీ ఎక్కడ కానీ ఎవరి చేతి కింద చేసి నేర్చుకోలేదు. నేను ఈ పుస్తకాలు చదివి మాత్రమే వంటలు నేర్చుకున్నా. ఈ పుస్తకాలు ఎక్కడ దొరికినాయి, ఈ పుస్తకాలు చదివి నేను ఎన్ని రోజులు చదివి నేర్చుకున్నా, ఎలా నేర్చుకున్నా అనేది అయితే చెప్తా ఈ వీడియోలో. నేనైతే పెద్దగా చదువుకోలేదు, 4వ తరగతి వరకు మాత్రమే చదివిన. అది గవర్నమెంట్ స్కూల్లో చదివిన. చదువు బంద్ చేసిన తర్వాత వ్యవసాయం చేసుకుంటూ నేనైతే ఊర్లోనే ఉన్నా. కొన్ని రోజులు వ్యవసాయం చేసి కొన్ని రోజులు అయితే ఆటో నడిపిన. ఆటో అమ్మిన తర్వాత కొన్ని పరిస్థితులలో హైదరాబాద్ పోవాల్సి వచ్చింది. తప్పని పరిస్థితులలో అయితే హైదరాబాద్ పోయినా. హైదరాబాద్ ఎందుకు పోయినో చెప్పాలంటే అది ఒక పెద్ద స్టోరీ, ఈ వీడియోలో చెప్పడం కుదరదు. దానికోసానికి సపరేట్గా ఒక వీడియో చేస్తా. అదైతే కొంచెం పెద్ద స్టోరీ ఉంటుంది కాబట్టి నేను వేరే వీడియోలో చెప్తా. హైదరాబాద్ పోయిన తర్వాత హైదరాబాద్ కూడా నాకు పెద్దగా తెలియదు, తిరగడానికి కూడా తెలియదు. హైదరాబాద్ పోయిన తర్వాత ఏం పని చేయాలో కూడా అర్థం కాలేదు. ఒక 6 నెలల పాటు ఇంట్లోనే ఉండే పరిస్థితి ఉండే. హైదరాబాద్ పోయిన తర్వాత కొన్ని రోజులకు నేను మా ఫ్రెండ్ వెంబడి కోటికి పోయినా. కోటికి పోవడం కూడా నాకు తెలియదు. కోటికి పోయిన తర్వాత ఒక తాన ఇట్లాంటి బుక్స్ అమ్ముతున్నారు. అమ్ముతుంటే నేను చూసి వంటల పుస్తకం ఒకటి తీసుకున్నా. తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత చదవడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే ఈ బుక్ తీసుకున్నా నేను. ఈ బుక్ ఒక 10 రోజులు చదివిన తర్వాత నేను మళ్ళా కోటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఒక 5 బుక్స్ తీసుకున్నా ఒకటేసారి. ఈ బుక్లో మాత్రం మనకు వంటలు ఎలా చేయాలనేది అయితే మన కొలతలతో సహా ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నట్టు. నేను దీంట్లో తీసుకొని చదివిన తర్వాత నేను ఇంట్లోనే ట్రై చేయడం స్టార్ట్ చేసిన. వంటలు ఇంట్లో చేయడం అంటే మనం కొంచెం కొంచెం చేసుకుంటాం, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేయాలంటే చాలా కష్టం కదా. ఈ బుక్కులలో కూడా మనకు కేజీ 2 కేజీల వరకే కొలతలు ఉంటాయి. అది ఇంట్లో చేసుకోవడానికి మాత్రమే ఈ బుక్కులు తయారు చేసారు. మనకు పెద్ద పెద్ద ఎట్లా చేయాలనేది పెద్ద పెద్ద దాంట్లో కొలతలు అయితే ఇందులో ఉండవు. అయితే ఈ బుక్ కొన్నప్పుడు నాకు ఇందులో శాకాహార వంటలు మాత్రమే కనిపించినాయి, మాంసాహార వంటలు అయితే లేకుండే. అయితే నేను సెకండ్ టైం పోయినప్పుడు మొత్తం నాన్ వెజ్ వెజ్ మొత్తం కలిపి ఉండే వంటల పుస్తకం తీసుకున్నా. ఇది సెకండ్ తీసుకున్న బుక్. అయితే ఈ బుక్లో కూడా కిలో 2 కిలోలకు మాత్రమే ఎలా చేయాలనేది ఈ కొలతలతో సహా మనకు ఉండే. ఏదునా కొలతలతోనే ఉంటాయి, కానీ కిలో 2 కిలోల వరకే ఉంటాయి. అది ఇంట్లో చేసుకునేవాడానికి పనికొస్తుండే. అసలు నేను ఈ పుస్తకాలు తీసుకోవడానికి కారణం ఏంటంటే నాకు ఏం పని లేదు కాబట్టి ఈ పుస్తకాలు చదివి వంటలు నేర్చుకొని ఇకనైనా బయట వంటలు చేసి పని లేదు కాబట్టి పైసలు సంపాదించుకోవడానికి వేరే పని రానందుకు ఇది నేను ఎంచుకున్నా. ఈ పుస్తకాలలో మాత్రం కేజీ 2 కేజీల వరకే మనకు చేయడానికి కొలతలు ఉంటుండే. బయట వేస్తే పెద్ద పెద్ద వంటలు ఉంటాయి, ఎక్కువ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఏ విధంగా చేయాలని ఆలోచించి నేను ఇంట్లో 1 కిలో చికెన్ వండినప్పుడు ఈ బుక్ చదివి ఇందులో ఏ విధంగా చేయాలని ఉంటుంది, ఎంత మసాలాలు ఎంత అనేది కొలతలు కూడా ఉంటుంది. అయితే ఆ ప్రకారం నేను 10 కేజీలు వండినప్పుడు ఏ విధంగా కొలతలు పెట్టుకోవాలనేది ఈ కేజీకి ఏ విధంగా పెట్టినా దాన్ని పెంచుకొని 10 కేజీల వరకు అయితే ఎంత పెట్టాలన్న ఆలోచన చేసి నేను చేద్దాం బయట ఫంక్షన్లల్లో ఇంక ఇంతే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంట్లో చేసిన ప్రకారం బయట వంటలు చేసినప్పుడు, ఏదైనా ఫంక్షన్ దొరికినప్పుడు అందులో చేసినప్పుడు నేను అది ఇదే విధంగా చేసుకోవాలని ఆలోచించి నేను డైరెక్ట్ బయట చేయడం జరిగింది వంటలు. ఈ పుస్తకాలను మొత్తం నేను ఒక 6 నెలల పాటు చదివిన. చదివిన తర్వాత నాకు ఫంక్షన్లో దొరకలేదు. ఫస్ట్ ఒక హాస్టల్లో వంట మాస్టర్ లేడు అని తెలిసింది. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆ విషయం తెలిసింది. అరే నేను చేస్తాను, నేను వంటల మాస్టర్ని అని చెప్పిన. అంటే మీరు ఎక్కడ చేసిర్రు అని చెప్తే నేను ఏం లేదు ఫంక్షన్లలో చేసిన అని ఉత్తగానే చెప్పిన. అయితే నేను చేస్తానని నాకు తెలుసు. ఒక అందులో కూడా హాస్టల్లో కూడా 80 నుంచి 90 మంది ఉంటారు. అయితే నేను హాస్టల్లో చేస్తా, నేను ఫంక్షన్లలో చేసిన అని వాళ్ళతో ఒప్పుకున్నా. హాస్టల్కి పోయిన తర్వాత నేను ఇంట్లో అయితే కేజీ వరకే వండిన. మనకు హాస్టల్కి పోయిన తర్వాత ఒకటేసారి 15 కేజీల రైస్ వండమని చెప్పారు. ఆ తర్వాత ఒక 7 నుంచి 8 కేజీల వరకు కూరగాయలు వండమని చెప్పారు. నేను ఇంట్లో ఏ విధంగా అయితే వండినానో, ఎంత కొలతల ప్రకారం వండినానో అదే కొలతలను నేను పెంచుకొని 10 కేజీలకు ఎట్లా చేయాలి, 15 కేజీలకు ఎట్లా చేయాలి అనేది ఆలోచన చేసి ఆ కొలతల ప్రకారం పెంచుకొని ఫస్ట్ టైం హాస్టల్లో చేయడం జరిగింది. వంటలు అయితే బాగానే అయినాయి. చేయడం అయితే కొంచెం లేట్ అయింది. లేట్ అయినా సరే కానీ వంటలు అయితే చాలా బాగా అయినాయి. అందరు తిని చాలా బాగా చేసినామని చెప్పారు. అదే హాస్టల్లో ఒక నెల రోజులు చేసిన. నెల రోజులు చేసిన తర్వాత అందులో నాకు జీతం తక్కువ ఇచ్చారు. రోజుకు 500 ఇచ్చారు. బయట ఎక్కడ పోయినా మాస్టర్కు 1000 రూపాయలు దాకా ఇస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి హాస్టల్ బంద్ చేసిన. బంద్ చేసిన తర్వాత ఒక పెద్ద హాస్టల్లో జాయిన్ అయినా, 200 మంది ఉండే హాస్టల్లో. అందులో నాకు రోజుకు 1000 రూపాయలు ఇచ్చారు. అక్కడ ఒక సంవత్సరం చేసిన. నేనైతే వంటలు చేయడము ఏ మాస్టర్ కింద చేయలేదు, ఎవరి కింద చేయలేదు, హోటళ్ళలో కూడా చేయలేదు. నా గురువు నేను నేర్చుకున్నది అయితే ఈ పుస్తకాలు చదివి మాత్రమే నేర్చుకున్నా. అది ఏ విధంగా నేర్చుకున్నా అనేది అయితే మీకు చెప్పిన. హాస్టల్లో చేయడం బంద్ చేసిన తర్వాత ఫంక్షన్లో చేయడం స్టార్ట్ చేసిన. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.